అవకాశం ఉన్న వరకు పనస పండ్లు తొనలు మనం కొనుక్కుని తినగలిగితే చాలా మంచిది. ఇప్పుడు చాలా చోట్ల రోడ్ల పక్కమట కూడా తొనలు ఒలిసేసి అట్లా పెట్టి బాక్సుల్లో కనపడేటట్టు చేస్తుంటారు. అలాంటి పనస తొనలు శక్తి తీసుకుంటే వంద గ్రాములు, అంటే గింజ తీసేసి తొనలు వంద గ్రాములు తీసుకుంటే అవి ఎనభై ఎనిమిది క్యాలరీలు శక్తి అన్నమాట పనస తొనలు. ఈ పనస తొనలు ఐదో పదో పదిహేనో ఇరవయో మనం అట్లా తినేసేస్తే ఒక ఆహారంగా, మంచి భోజనంగా అవి తినేసి కడుపు నిండటానికి బొప్పాయి, కర్బూజా లాంటివి నింపేయచ్చు అనమాట. ఏదన్నా ఒక ప్రకృతి ప్రసాదించిన ఫ్రూట్ను మంచిగా తినే అదృష్టం ఉంటే మరి ఇట్లాంటి వాటికి డబ్బులు ఖర్చు పెట్టి కొనుక్కుంటే మంచిదని విజ్ఞప్తి. ఈ పనస తొనలకి మనం కొనుక్కుని తినేటప్పుడు గింజలు లోపల వస్తుంటాయి. ఆ పనస గింజల్ని మనం ఎలా ఉపయోగించవచ్చు? మీరందరూ తెలియక పారేస్తూ ఉంటారు. దీన్ని పారేయకుండా పనస గింజల్ని ఎట్లా చేసుకోవచ్చు అంటే కాల్చి తింటే